ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే, కనుక తల్లి అశ్రద్ధ చేయకుండా సరిగ్గా మూడు రోజుల్లో ఐదు శుభవార్తలు నేరుగా నీ కోసం షిరిడి నుండి పంపిస్తున్నాను. వీటిని మాత్రం మిస్ చేసుకోవద్దు తల్లి. వీటిని మాత్రం అస్సలు వదులుకోకు. ఇవి కేవలం నీకోసం మాత్రమే పంపిస్తున్న శుభవార్తలు. నువ్వు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తలు అమ్మా. వీటిని వదులుకుంటే మాత్రం నీకంటే దురదృష్టవంతులు మరొకరు ఉండరు తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో పూర్తిగా చూడాలి అని అనుకుంటే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే ఆ సందేశాన్ని వినండి. ప్రతి ఒక్కరూ కూడాను ఇలాంటి సందేశాలని వినాలి అనుకున్న వాళ్ళు ఒక్క లైక్ అయితే చేసి ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారో వినండి. నిన్ను ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండనివ్వకుండా అతలాకుతలం చేస్తూ ఉంది. ప్రశాంతంగా పడుకోవాలి అన్నా కూడా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా పెదవుల మీద నుంచి చిరునవ్వు గుండె లోతుల్లో నుంచి రావాలి అన్నా కూడాను చాలా చాలా కష్టంగా అనిపిస్తుంది నీకు. అయితే వీటన్నింటికీ కూడాను కారణం నీకున్న సమస్యలు, నీకున్న బాధలు, ఈ కష్టాలు, ఈ బాధలు, ఇవన్నీ కూడాను సమస్యలన్నీ కూడా నీ జీవితంలో నుంచి పూర్తిగా పోవాలి అంటే నీ జీవితంలో నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఒక్కొక్క శుభవార్త అనేది అడుగు పెడుతూ ఉండాలి. అలా ఎప్పుడైతే నీ జీవితంలోకి నువ్వు కోరుకున్నటువంటి కోరికలు, శుభవార్తలు అడుగు పెట్టడం మొదలవుతాయో ఆ ఒక్కొక్క కష్టం అనేది నీ జీవితం నుండి వెళ్ళిపోవటం మొదలవుతుంది బిడ్డ. ప్రతి మనిషికి కూడాను ధైర్యమే లక్ష్మి, ధైర్యమే సాహసమే లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటారు. అంటే ఏ మనిషికైనా సరే కండబలం కన్నా కూడాను గుండె బలం ఉండాలి అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే కనుక ఏ కష్టం వచ్చినా సరే, ఏ బాధ వచ్చినా సరే, ఏ నష్టమైనా సరే, ఏ సంతోషం వచ్చినా కూడాను కొంతమంది అన్నింటినీ కూడాను ఒకేలాగా తీసుకోగలుగుతారు మనసుకి. మరి కొంతమంది కష్టాలు వస్తే భయపడిపోతూ బెంబెల్లెత్తిపోతూ వామ్మో అయ్యో ఈ భూప్రపంచంలో మాకే ఇన్ని కష్టాలు వచ్చాయి అన్నట్లుగా చిన్నదాన్ని చూసి కూడాను వణికిపోతూ ఉంటారు. మరి కొంతమంది సంతోషం వస్తే మా అంతటోడు మరొకడు లేడు అని చెప్పి విర్రవీగిపోతూ ఉంటారు. ఎప్పుడైనా కానీ మనిషికి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా సరే, సంతోషం వచ్చినా కూడా ఆనందం వచ్చినా కానీ అన్నింటినీ కూడాను ఒకేలాగా చేయగలగాలి, ఒకేలాగా ఉండగలగాలి, ఒకేలాగా చూడగలగాలి. అప్పుడే ఆ మనిషి జీవితాంతం కూడా ప్రశాంతంగా ఉండగలుగుతాడు. అవును కదా తల్లి, ఇదే వాస్తవం. ఎందుకంటే భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడాను ఆఖరికి నువ్వు ఎంతో ధనవంతుడివి అని చెప్పి అనుకుంటూ ఉంటావే, అంబానీకి అటువంటి అంబానీకైనా సరే కానీ కష్టాలు అనేవి తప్పవు కదా తల్లి. ఎవ్వరికి ఉండే కష్టాలు వారికి ఉంటూనే ఉంటాయి. ఎవరికి ఉండే సమస్య వారిని పట్టి పీడిస్తూనే ఉంటుంది. భూమి మీద ఏ కష్టం లేని వాళ్ళు ఎవ్వరూ లేరు, ఏ బాధలు లేని వాళ్ళు కూడా ఎవ్వరూ ఉండరు. అనుభవిస్తున్నారు అని అంటే నువ్వు దూరం నుంచి కొంతమందిని చూస్తూ ఉన్నావు కాబట్టి వారు సంతోషాలను మాత్రమే అనుభవిస్తున్నారు అని భ్రమపడిపోతూ ఉంటున్నావు. కానీ ఒక్కసారి వారి దగ్గరికి వెళ్ళి నాలుగు రోజులు వారితో కలిసి ప్రయాణించు. వారికున్న బాధల ముందు నీకున్న సమస్యలు చాలా చిన్నవిగా అనిపిస్తాయి. అన్నీ ఉన్నోడికి అనారోగ్య సమస్యలు ఉంటాయి, ఏమీ లేనోడికి డబ్బు సమస్య అనేది ఉంటుంది. ఆరోగ్యం అంతా బాగున్నోడికి తినటానికి తిండి ఉండదు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య పట్టి పీడిస్తూనే ఉంటుంది. కాబట్టి మొత్తానికి కూడా నేను చెప్పేది నీకు ఏంటి అంటే కనుక, బిడ్డ, ఏ తండ్రైనా కానీ ఏం కోరుకుంటాడు చెప్పు? తన బిడ్డ కష్టంలోనైనా సంతోషంలోనైనా ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా బ్రతకాలి, ధైర్యంగా ముందుకు వెళ్ళాలి, ప్రతి దాన్ని కూడా తెలివిగా మేనేజ్ చేయగలగాలి అని చెప్పే కోరుకుంటాడు. అదేవిధంగా నేను కూడాను ఇప్పుడు అలాగే నీ విషయంలో నేను కోరుకుంటున్నాను. నువ్వు ధైర్యంగా ఉంటే నాకు అంతకన్నా సంతోషం ఏముంటుంది చెప్పు తల్లి. బిడ్డ, అయితే ఇకపై నాకు నువ్వు ఒక మాటని ఇవ్వాలి. ఏంటి అంటే గనుక, ఏ కష్టం వచ్చినా, ఏం నష్టం వచ్చినా సరే, ఏ దుఃఖం వచ్చినా కూడాను ప్రతి పరిస్థితిని కూడా ఒకేలాగా చే చూడగలుగుతాను, చేయగలుగుతాను అని చెప్పి బిడ్డ, ఇదే జీవితం. కష్టసుఖాలు కలగలిపిన ఈ యొక్క జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించాలమ్మా. ఎప్పుడు పోతామో తెలియదు, ఎప్పుడు ఉంటామో తెలియదు, ఎప్పుడు జీవితం తలక్రిందులుగా అవుతుందో కూడా తెలియదు, ఎప్పుడు ఒక్కసారిగా పైకి లెగిస్తామో తెలియదు. ఇటువంటి నిశ్చలమైన జీవితాల కోసం ఎందుకు తల్లి ఎంత బాధ, ఎంత క్షోభ? క్షణక్షణం కూడా ఆనందిస్తూ క్షణం క్షణం జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ బ్రతికే వాళ్ళదే అసలు ససలైన జీవితం అని అనుకుంటున్నావు. రోడ్డు మీద పడుకునే జీవిని చూడు, నువ్వు చాలా మందిని చూసే ఉంటావు కదా. జంతువులనైనా కానీ, పశువులనైనా కానీ, మనుషులనైనా కానీ చాలామంది రోడ్ల పక్కన సరిగ్గా పడుకోవడానికి దుప్పటి కూడా ఉండదు, వంటి మీద శుభ్రమైన వస్త్రం కూడా ఉండదు. అయినప్పటికీ కూడాను కంటి నిండా ప్రశాంతంగా రాత్రంతా నిద్రపోతారు. కానీ పొట్టు పరుపుల మీద, మెత్తని దిండ్ల మీద, ఏసీల కింద పడుకున్న వాళ్ళకి ప్రశాంతకరమైన నిద్రే ఉండదు. కారణం ఏంటంటావు? ఏ మనిషికైనా సరే తన మనసే శత్రువు. మనసు అలసిపోతేనే మనిషి అలసిపోతాడు. మనసు అనేది చురుకుగా, చలాకీగా, ఆనందంగా ఉన్నంతసేపు కూడా మనిషి కూడా అంతే చురుకుగా, చలాకీగా, ఆనందంగా ఉండగలుగుతాడు బిడ్డ. ప్రతి నిమిషాన్ని కూడాను ఆనందంగా ఉంచుకోవాలి అంటే ప్రతి సెకండ్ని కూడాను ఆనందంతో నవ్వుతూ గడపాలి. ఇదే అసలు సిసలైన జీవితానికి పరమార్థం. ఇది తెలుసుకున్నవాడే నిజమైన జీవితాన్ని ఎరిగిన సత్యవంతుడవుతాడు బిడ్డ. ఇదే వాస్తవం, ఇదే నిజం, గుర్తుంచుకో, గమనించుకో. అయితే నీకు నేను చెప్పినట్లుగా నువ్వు అశ్రద్ధ చేయకుండా ఉంటే నీకు మూడు రోజుల్లో ఐదు శుభవార్తలు నేరుగా నా షిరిడి నుంచి పంపిస్తున్నాను బిడ్డ. షిరిడి రాలేకపోతున్నావు అని చెప్పి మనసులో బాధగా అనిపిస్తూ ఉంది కదా. అయితే ఏమీ బాధపడకు, త్వరలోనే నా షిరిడీకి నీకు ఆహ్వానం పంపిస్తాను. నేరుగా నా దర్శనాన్ని చేసుకునే అదృష్టాన్ని కూడా కలిగిస్తాను. అయితే ప్రస్తుతం నా బిడ్డ కోసం నేను షిరిడి నుంచి ఐదు శుభవార్తలను పంపించబోతున్నాను. అందులో మొదటిది ఏంటో తెలుసా బిడ్డ? నువ్వు ఆశ్చర్యపోయినా, లేకపోతే నువ్వు షాక్ అయినా, నువ్వు సంతోషపడినా నేను ఒక తండ్రిగా నీకు అందించాలి అనుకుంటున్న ఐదు శుభవార్తలు అయితే ఇవే తల్లి. ఎందుకంటే ఏ తండ్రి అయినా కానీ తన బిడ్డకు ఇవే దక్కాలి అని చెప్పి కోరుకుంటాడు. నిస్వార్థమైన తండ్రి మనసుతో నా బిడ్డకి కూడా ఇవే దక్కాలి అని చెప్పి కోరుకుంటున్నాను. అందులో మొదటి శుభవార్త ఏంటో తెలుసా? ఆరోగ్యం. అవును తల్లి, నీకు ఆరోగ్యం ఎంత బాగు గొప్పగా ఆరోగ్యాన్ని ప్రసాదించాలి అని చెప్పి ఆశీర్వదిస్తున్నాను. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. కొన్ని కోట్లు ఉన్నా కానీ కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలకు ఈ భూమి మీద వైద్యం అని అనేదే ఉండదు. అటువంటి వైద్యం లేని అనారోగ్య సమస్యలతో ఎంతోమంది వారి జీవితాన్ని చాలించని వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి నీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా రాకుండా జీవితాంతం నువ్వు ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి మొదటి శుభవార్తగా నీకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్నాను, అందిస్తున్నాను అని ఆశీర్వదిస్తున్నాను తల్లి. ఇది నీ జీవితంలో మొదటి శుభవార్త. ఇక రెండవ శుభవార్త, నువ్వు ఎదురు చూసేదే, నువ్వు కోరుకునేదే, ఎప్పుడూ కూడా నీ దగ్గర ఉండాలి అని అనుకునేదే, నీకు దగ్గ నీకు దగ్గర అవ్వాలి, దక్కాలి అని చెప్పి నువ్వైతే అనుకునేదే. అది ఏంటో చెప్పుకో తల్లి. అది ధనం, డబ్బు. అవును తల్లి, ఎన్నో సమస్యలు తీర్చుకోవడానికి, ఎన్నో కోరికల్ని నెరవేర్చుకోవడానికి ప్రతి దానికి కూడాను డబ్బు అనేది ఎంతో అవసరం. ఎన్నో అవసరాలు గడుపుకోవడానికి ప్రతి మనిషికి కూడా ధనం చాలా అవసరం. ఆ ధనంతోనే చాలా పనులు జరుగుతూ ఉంటాయి, చాలా పనులు ముందుకు వెళ్తూ ఉంటాయి. ఈ ధనం లేకపోతే ఎన్నో పనులు ఆగిపోతాయి. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా బాగా కలిసి రావాలి అని చెప్పి నువ్వు చేస్తున్న పనుల యందు మూడు పువ్వులు ఆరు కాయలుగా ధనం రావాలి అని చెప్పి నీకు ధనం అనేది ఎల్లప్పుడూ కూడా నీ ఇంట స్థిర నివాసం ఉండాలి అని చెప్పి రెండవ శుభవార్తగా నీకు ధనాన్ని పంపిస్తున్నాను తల్లి. రెండవ శుభవార్తని విన్నావు కదా బిడ్డ. ఇక మూడవ శుభవార్తగా ఇది కూడా నువ్వు కోరుకునేదే. ఎప్పుడూ కూడా నువ్వు ఎల్లప్పుడూ దేనికోసమే ఎదురు చూస్తూ ఉంటావు, అది నీతో ఉండాలి అని చెప్పి నువ్వు ఆశపడేది కూడాను. అది ఏంటో చెప్పాలి అంటే అది సంతోషం. అవును కదా తల్లి, ఏ మనిషి అయినా కానీ సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని చెప్పి కోరుకుంటాడు కదా తల్లి. అదే సంతోషాన్ని నీ జీవితంలో కూడా పూర్తిగా నింపాలి అన్న ఉద్దేశంతోనే మూడవ శుభవార్తగా నేను నీకు సంతోషాన్ని పంపిస్తున్నాను బిడ్డ. నా బిడ్డ సంతోషంగా నిండు నూరేళ్ళు ఆనందంగా ఉండాలి, ఇదే ఈ తండ్రి కోరిక తల్లి. ఇక నాలుగవ శుభవార్త, నీ భర్తలో మార్పు. ఎన్నో రకాల చెడు వ్యసనాలకు వ్యసనపరుడైన నీ మాట పెడచెవిన పెట్టి తనకు నచ్చిన విధంగా తన అదే విధంగానే ప్రవర్తిస్తూ ఉంటున్న నీ భర్తలో మార్పు రావాలి అని చెప్పి ఎన్నోసార్లు ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూస్తూ ఉన్నావు కదా తల్లి. అయితే ఇంకొంతకాలం ఓర్పు పట్టావు పట్టు అంటే కనుక నీ భర్తలో తప్పకుండా మార్పు అనేది వస్తుంది. నువ్వు కోరిన మార్పు అనేది వస్తుంది బిడ్డ. ఇది జరిగి తీరుతుంది తల్లి. నీ భర్తలో మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది.
గుర్తుంచుకో తల్లి, ఇది నాలుగవ శుభవార్త. నాలుగవ శుభవార్తని నీకు అతి త్వరలోనే జరుగుతుంది అని చెప్తున్నాం బిడ్డ. ఇక ఐదవ శుభవార్త ఏంటి అంటే కనుక, నీలో ఉండే చురుకుతనం ఎప్పుడూ కూడా ఎల్లప్పుడూ కూడాను అలాగే ఉండాలి. ప్రతి మనిషి కూడా నేను చాలా చురుకుగా ఉండాలి, నేను చాలా హుషారు హుషారుగా పనులు చేసుకోవాలి, చకచక చకమని చెప్పి ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి కోరుకుంటాడు. అదేవిధంగా నువ్వు ఈ మధ్య కొన్ని కారణాల వల్ల సోమరితనంగా, కొన్ని అనారోగ్య సమస్యల వల్ల నీరసంగా, ఏదో కోల్పోయినట్టుగా బాధగా ఉంటూ ఉన్నావు. నీలో చురుకుతనం అనేదే లేకుండా పోయింది. నా బిడ్డ ఇలా ఉంటే నేను చూడలేకపోతున్నానమ్మా. కనుక నీలో చురుకుతనం రావాలి అని ఆశీర్వదిస్తూ ఐదవ శుభవార్తగా చురుకుతనాన్ని నీకు ప్రసాదిస్తున్నాను తల్లి. ఈ ఐదు శుభవార్తలు కూడా నీకు నేరుగా నేను నీకు షిరిడి నుంచి పంపిస్తున్నాను బిడ్డ. ఇక ఇక అయితే ఈ ఐదు శుభవార్తల్ని స్వీకరించి ఆనందంగా ఉండే ప్రయత్నం చెయ్యి, అంతా కూడా శుభం జరుగుతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం అనేది ఉంది, ఎంతో గొప్ప అర్థం ఉంది. ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఒక్క లైక్ చేయటం వల్ల ఎందరో సాయి భక్తులకి ఈ వీడియో అనేది చేరుతుంది. శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. రేపటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.